మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఒక బాధాకరమైన అంశం అధ్యక్ష. నేను ఓ సబ్జెక్ట్ మీద భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మాట్లాడుతున్న సందర్భంగా ఒక సీనియర్ నాయకుడు, సీనియర్ లెజిస్లేటర్ నా వైపు ఏదైతే చూపిస్తూ నాకు సమయం వస్తుందని చెప్పేసి హరీష్ రావు గారు అనడం చాలా బాధాకరం అధ్యక్ష. నిన్న నేను మాట్లాడుతున్న సందర్భంగా ఏ నాయకులైతే నిన్న చప్పట్లు కొట్టి బాగా మాట్లాడామని చెప్పారో, ఎందుకంటే వారికి ఎంతసేపు అధికార పక్షాన్ని మాత్రమే తిట్టాలంటే వారు చేసిన తప్పులు, గత ప్రభుత్వం చేసిన తప్పులు కూడా మేము ఏదైతే చూపాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. మేము గత ప్రభుత్వం చేసినటువంటి లక్షల కోట్ల కుంభకోణం ఖచ్చితంగా వెలికి తీయాలని చెప్పేసి మాత్రమే మేము అడిగినాం అధ్యక్ష. మేము ఎక్కడ కూడా మా స్వార్థం కోసము, మా సొంతం కోసము మేము మాట్లాడలేదు అధ్యక్ష. ఎంతసేపు ఈ రాష్ట్రంలో, భారతదేశంలో అతిపెద్ద కుంభకోణం అయినటువంటి ధరణి కుంభకోణం మీద న్యాయ విచారణ మాత్రమే అడిగినాం తప్ప మేము ఎవరిని ఉద్దేశించి మాట్లాడినటువంటి సందర్భం లేదు అధ్యక్ష. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, భూభారతి చట్టం ద్వారా ధరణి తప్పిదారులను దిద్దుబాటు ఎప్పటి లోపల పూర్తవుతాయి? ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ రోజు వరకు ధరణిలో ఉన్న పోర్టల్ పని బాధ్యతలు ఎన్ఐసికి ట్రాన్స్ఫర్ చేసినట్లుగా తెలిసింది అధ్యక్ష. మరి వారు తండ్రి పేరు, జెండర్ పేరు, కరెక్షన్, కులం పేరు, జీపీఏ రిజిస్ట్రేషన్లకు అనుమతించినట్లుగా సమాచారం ఉన్నది అధ్యక్ష. కానీ నిజానికి జరగవలసినటువంటి కొన్ని పనులు అధ్యక్ష, పట్టేదారు పేరులో ఉన్నటువంటి తప్పులు, విస్తీర్ణంలో ఉన్న దొరికినటువంటి తప్పులు, భూమి రకం, కాస్తు కాలం, కౌలుదారు పేరు, పట్టేదారును నిషేధిత జాబితా నుంచి తొలగించే పనులు, పార్ట్ బి డిజిటల్ సంతకాలు పెండింగ్ లాంటివి ఇంకా చాలా కూడా మరి కరెక్షన్ జరగాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. వాటిని ఎప్పటి లోపల మరి కరెక్షన్ చేస్తారని మాత్రమే మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ధరణి వల్ల నష్టపోయిన రైతుల వివరాలు, వారికి ఈ ఏడాది కాలంలో న్యాయమన్నా జరిగిందా? మరి సమగ్ర భూ కమతాల సర్వే ఆధారంగా భూ హక్కులు కోల్పోయిన రైతులందరికీ న్యాయం చేస్తామని మరి ఇప్పటి వరకు ఎంతమందికి చేశారు? నష్టపోయిన రైతుల వివరాలను ప్రభుత్వం సేకరించిందా? మరి ఇంతకీ సమగ్ర భూ కమతాల సర్వే జరిగిందా? జరగకపోతే ఎప్పటి లోపల జరిపిస్తారని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ల్యాండ్ కమిషన్, రెవెన్యూ ట్రిబ్యునల్ ఎప్పట్లో ఏర్పాటవుతుంది? ల్యాండ్ కమిషన్ ఏర్పాటు చేసే ప్రభుత్వ భూములను పరిరక్షిస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో మాటిచ్చారు అధ్యక్ష. మరి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల ప్రభుత్వ భూములు పరిరక్షించారు? పౌరుల భూ హక్కులను కాపాడేందుకు మరి ఇప్పుడు తెస్తున్నటువంటి భూభారతి చట్టం ద్వారా రెవెన్యూ ట్రిబ్యునల్ ను ఏర్పాటు ఎప్పటిలోగా చేస్తారో తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది అధ్యక్ష. నిషేధిత జాబితాలో చేర్చిన పట్టా భూముల తొలగింపు జరగకపోవడంతో రైతులు నష్టపోతున్నారు అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి.
నిషేధిత జాబితాలో చేర్చిన పట్టా భూములను కాంగ్రెస్ అధికారం వచ్చిన వంద రోజుల్లో తొలగిస్తామన్నారు కదా, మరి ధరణి పోర్టల్ పై ఐదుగురు సభ్యులతో కమిటీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన వేశారు. ఈ కమిటీ వేసి ఏడాది దాటింది కదా. నిషేధిత జాబితాల్లో పదమూడు లక్షల ఎకరాలు ఉన్నట్టు సమాచారం. మరి వాటిలో కనీసం కొన్నైనా తొలగించారా? అంటే ఏడాది కాలంలో రైతులు మరి నష్టపోయారు కదా, వారిని ఎందుకు మరి తొలగించలేకపోతున్నారో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ధరణి అక్రమాల ద్వారా బీఆర్ఎస్ నేతలు దోచుకున్న సొమ్మును ఎందుకని కక్కించలేదు? ధరణి పోర్టల్లో తీసుకువచ్చి కేసీఆర్ అండ్ కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ లీడర్లు పేదల భూములు వారి
ఎల్ఏ మినిస్టర్ గారు మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
సార్, బీఆర్ఎస్ కు సంబంధించిన శాసనసభ పక్షానికి సంబంధించి మేము కోరుతా ఉన్నాం మరొకసారి, అక్కడ C P I floor leader, M I M floor leader Akbaruddin గారికి సంబంధించి, అదేవిధంగా సిపిఐ ఫ్లోర్ లీడర్ వారి వారి సీట్లకు సంబంధించిన అంశం వారు అక్కడ కూడా అడ్డుకుంటే ఎట్లా అధ్యక్ష? అక్కడ కూడా అడ్డుకుంటే ఎట్లా అధ్యక్ష? దయచేసి వారి నిరసన ఏముందో వారి నిరసన బయటికి పోయి చెప్పండి అధ్యక్ష. ఈ మరొకసారి మనం చేస్తా ఉన్నా, ఈరోజు టిఆర్ఎస్ సంబంధించిన శాసనసభ పక్షానికి సంబంధించి చాలా ముఖ్యమైన బిల్లు. ఈ బిల్లుకు సంబంధించి అనేక మంది రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఇంట వేచి చూస్తా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నా.
రెస్పెక్టెడ్ అక్బరుద్దీన్ ఓవైసీ గారు
भाई हमारा वो बिल्कुल नहीं बोल सक रहे।
కన్క్లూడ్ చేయండి. మహేశ్వర్ రెడ్డి గారు కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి. ఏక్ మినిట్, ఏక్ మినిట్.
అధ్యక్ష, వేల ఎకరాల అక్రమంగా లక్షల కోట్ల రూపాయల స్కాము, బడా బాబుల హస్తం. మరి ఈ అంశాన్ని సిబిఐకి ఎందుకు విచారణకు ఆదేశిస్తలేరు? నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా అడుగుతున్నా. ఎందుకంటే ధరణి వచ్చాక పార్ట్ బిలో పెట్టిన భూముల్లో వేలాది ఎకరాలు ప్రైవేట్ వ్యక్తుల చేతులకు వెళ్ళాయని అంశంలో మరి ఎన్నోసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారు పీసీ అధ్యక్షుడిగా మాట్లాడిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాను.
రెండు లక్షల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటే మన భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ రెండున్నర లక్షల కోట్ల రూపాయల స్కాము ఇది భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ గా వారు అభివర్ణించారు. అలాంటి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల స్కామ్ సంగతి మీరు ఈ రోజు వరకు కూడా ఎందుకు విచారణకు జరిపిస్తలేరు, ఎందుకు దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఇస్తలేరు? మరి ప్రజలకు అనుమానాలు వస్తున్నాయి అధ్యక్ష. ఎందుకంటే ఈ రోజు వరకు ఇంత పెద్ద స్కామ్ లో మరి సంవత్సరం దాటినా దాని మీద సిబిఐ ఎంక్వైరీ కానీ మరి సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ కానీ వేయకపోవడం వల్ల పలు అనుమానాలు వస్తున్నాయి అధ్యక్ష. ఈ రోజు వరకు అసైన్ భూములకు సంబంధించినటువంటి దాదాపు ఇరవై నాలుగు వేల ఎకరాల భూముల్లో కేవలం ఐదు వేల ఐదు లక్షల ఎకరాలు మాత్రమే మిగిలినాయి. ఇరవై నాలుగు లక్షల ఎకరాల భూములు దాంట్లో ఐదు లక్షల ఎకరాలు మాత్రమే మిగిలినాయి. ఫారెస్ట్ భూముల్లో నలభై శాతం ఆరు లక్షల భూములు తగ్గినాయని చెప్పి మరి లెక్కలు చెప్తా ఉన్నాయి అధ్యక్ష. వక్ఫ్ బోర్డులు కానీ దేవాలయ భూములు కానీ ఇతర భూములు కూడా దాదాపు అరవై శాతం భూములు అన్యాక్రాంతమైనాయని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నాయి అధ్యక్ష. మరి ఇన్ని లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతమైతా ఉంటే రెండున్నర లక్షల కోట్ల రూపాయలు బడా స్కామ్ ఈ రాష్ట్రంలో జరిగిందంటే ఇంత స్కాములో ఇప్పటి వరకు మీరు ఎలాంటి చర్య తీసుకోకపోవడం, దాని మీద ఎంక్వైరీ వేయకపోవడం మీద వెనుక పలు అనుమానాలు మరి కనిపిస్తా ఉన్నాయి అధ్యక్ష. మీరు నిషేధిత జాబితాలో ఉన్న భూములు కానీ మరి మరి అన్నిటికన్నా ముఖ్యంగా రంగారెడ్డి, హైదరాబాద్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి విలువైనటువంటి భూములు కొన్ని లక్షల కోట్ల విలువైన భూముల మీద వెంటనే సిబిఐ ఎంక్వైరీ వేయాలి. లేని పక్షంలో ఈ ప్రభుత్వం మీద పలు అనుమానాలు వస్తా ఉన్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ దీని మీద వేయాలి. శంకర్ భాయ్, సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా కోరుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేస్తలేరు? లక్షల కోట్ల రూపాయల కుంభకోణం ఉందని చెప్పి మరీ మరీ చెప్పినటువంటి రేవంత్.
అధ్యక్ష, గౌరవ బీజేపీ ఫ్లోర్ లీడర్ గారు అనేక పర్యాయాలు అనేక పర్యాయాలు ఇదే సభ నుంచి ఇదే సభ నుంచి ధరణిలో జరిగిన అనేక అవకతవకల గురించి, ధరణిలో జరిగిన అవకతవకలతో పాటు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై చట్టాన్ని తెచ్చి ధరణిని ఏర్పాటు చేసి ఈ ధరణి ద్వారా ఆనాటి పెద్దలు ఏవైతే